శ్యామల చాలా కోపంగా విరాట్ని చంద్రకళని బయటకు తీసుకొని వచ్చి వదినా వదినా అని చెప్పేసి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ వదిన ఏమైంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం ఏమైంది అని అడుగుతున్నావా నువ్వు? ఇంట్లో ఏం జరుగుతుందో నీకు తెలియటం లేదా వదిన? వీళ్ళు ఏం చేస్తున్నారో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు అర్థం కాక అక్కడ ఉన్న వాళ్ళ వదిన అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం చెప్పినా సరే కరెక్ట్గా చెప్పు అని చెప్పేసి అయితే శ్యామలని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల మాత్రం వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా, అదే నీ పెద్ద కొడుకు నీ పెద్ద కోడలు వీళ్ళు మన మధ్యన ఒకలాగా ఉంటున్నారు, నాలుగు నాలుగు గోడల మధ్యన ఒకలాగా ఉంటున్నారు, ఆ విషయం నీకు తెలుసా తెలియదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ అలాగే విరాట్ వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం వీళ్ళిద్దరి మధ్యన ఏదో జరుగుతుంది, చాలా పెద్ద ఘర్షణే జరుగుతుంది, అది ఏంటో నాకు తెలియాలి, ఏం చేస్తున్నారో అసలు నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ మాత్రం ఏం చెప్పాలా అని చెప్పేసి అయితే అలా అక్కడ మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం ఇందులో నీ ప్రమేయం కూడా ఏమైనా ఉందా ఏంటా వదిన, ఆ ప్రమేయం కానీ ఉంటే ఏదైనా చెప్పు నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది ఇంట్లో నాకు అర్థం కావటం లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం నువ్వు కూడా ఇందులో ప్రమేయం ఉండే ఉండాలి, నువ్వు ఏ నువ్వు ఏమైనా చేయిస్తున్నావా వీళ్ళతో, అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో నాకు పూర్తిగా అర్థం కావటం లేదు, మర్యాదగా ఎవరైనా చెప్తారా లేదా అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే నేను చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ముందుకు వస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, మీ ఇద్దరి మధ్యన ఏం జరుగుతుంది, ఎందుకు ఆ రూమ్లో అలా గొడవలు పడుతున్నారు అని చెప్పేసి అయితే శ్యామల అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే నేను చెప్తాను పిన్ని అని చెప్పేసి అయితే తన దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఒక్కసారిగా.